నమస్తే, welcome to star struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండిపోతుంది. మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, ఆగస్ట్ నెలలో కన్యా రాశి వారందరికీ ఈ విధంగా ఉండిపోతుంది.
కన్యా రాశి వారికి ఆగస్ట్ నెలలో గ్రహ సంచారం పూర్తిగా కనుక తీసుకున్నట్లయితే మీకు అంటే చాలా ఎనర్జెటిక్గా, ఎంతూజియాస్టిక్గా ఉంటుంది. Especially first half, first fifteenth కనుక పరిగణలోకి తీసుకుంటే చాలా ఎనర్జెటిక్గా, చాలా ఎంతూజియాస్టిక్గా, చాలా బ్యూటిఫుల్గా ముందుకెళ్తున్నట్టు అట్లా ఉంటుందన్నమాట. చాలా అంటే it's like self motivated kick start అనేది మీకు ఆటోమేటిక్గా ఉంటూ ఉంటుంది. బట్ మీకు ఎన్నో డెసిషన్స్ చాలా ఇంపల్సివ్గా తీసుకోవాల్సిన కారణం ఆ పర్టిక్యులర్ సిచ్యువేషన్స్ మిమ్మల్ని డిమాండ్ చేస్తాయి, సిచ్యువేషన్స్ డిమాండ్ చేస్తాయి, ఫోర్స్ చేస్తాయి మిమ్మల్ని, మీరు ఇంపల్సివ్గా డెసిషన్స్ తీసుకునేటట్టు చేసేస్తాయి అవి మీకు. అటువంటి డెసిషన్స్ తీసుకునే అవసరం ఎప్పుడైనా వస్తే మాత్రము తీసుకోకండి. ఒకవేళ తీసుకుంటే అది కొంచెం బాగుండదు. I mean it will not be so beautiful. I mean అటువంటి డెసిషన్స్ ఏమైనా తీసుకుంటే మాత్రం అది బాగుండదు. సో అటువంటివి తీసుకోవద్దు. భార్యాభర్తలు కన్య రాశి ఎస్పెషలీ, నేను లగ్నం గురించి మాట్లాడట్లేదు, కన్య రాశి ఎవరైతే ఉన్నారో విపరీతమైన ఫైట్స్ కానివ్వండి, హస్బెండ్ వైఫ్, వైఫ్ హస్బెండ్, దుర్భాష కానివ్వండి. దుర్భాష అంటే ఏంటి? నా ఉద్దేశంలో దుర్భాష అంటే it's not even bad language అండి. ఒక say for example if you argue with your partner that is shameful. అది కూడా అలాంటివి కూడా అవడానికి చాలా చాలా అవకాశాలు ఉంటూ ఉంటాయి ఈ పర్టిక్యులర్ మంత్లో మీకు. సో అటువంటి వాటి నుంచి జాగ్రత్త. అటువంటివి అవుతున్నాయని అన్నప్పుడు ప్లీజ్ ప్లీజ్ రిఫ్రెయిన్, కొంచెం వెనక్కి వెళ్ళండి, కాస్త జాగ్రత్తగా ఉండండి, అటువంటివి చేయకుండా ఉండండి. తర్వాత ఇక్కడ హెల్త్ విషయాల్లో హెడేక్స్, మైగ్రెయిన్స్, తర్వాత సైనసైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కొంచెం ఆ నొప్పి ఏం తలకాయ నొప్పి అనేది అర్థం కాకుండా తలనొప్పులు వస్తూ ఉంటాయి. మీకు నరాలు లాగుతున్నాయి అనిపిస్తుంది కదా, అటువంటివి అటువంటివి అయినప్పుడు ఏం లేదండి, కొంచెం ఉప్పు నీళ్ళలో వేసుకుని స్నానం చేయడం చేయండి, సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు మీకు. నేను ఇంకా సే ఫర్ ఎగ్జాంపుల్ మీ టీమ్స్లో వర్క్ చేస్తున్నట్లయితే, ఎంప్లాయ్మెంట్లో కానివ్వండి, బిజినెస్లో కానివ్వండి, మీ టీమ్స్లో వర్క్ చేస్తున్న వాళ్ళైతే ఫోకస్ అంతా మీ మీద ఉంటుంది, మీకు మంచి పేరు వస్తుంది, చాలా చక్కగా బాగుంటుంది, మీరు ముందుకెళ్తారు, మన మనల్ని పొందుతారు, కాంప్లిమెంట్స్ పొందుతారు, అన్నీ చాలా చక్కగా ఉంటాయి. కన్య రాశి వారైనా కన్య లగ్నం వాళ్ళైనా సరే ఎవరైనా సరే మీరు రెడ్ రోజెస్తో కానివ్వండి, కమల పువ్వులు కానివ్వండి, లేకపోతే ఎల్లో కలర్ ఫ్లవర్స్తో కానివ్వండి, ఈశ్వర ఆలయంలో చక్కగా మాలలు సమర్పించండి, చాలా మంచి జరుగుతుంది. ప్రతి సోమవారం చేసుకోండి, చాలా చాలా మంచిది. ఇంకా ప్రదోష వేళ వెళ్ళి చేసుకుంటే అద్దరిపోతుంది. తర్వాత ఈశ్వరాలయంలో మీరు వెళ్ళలేరు ఆ టైంలో, వర్కింగ్ ప్రదోష వేళ మీరు రాలేరు, ఎస్పెషలీ కన్యా లగ్నం కన్య రాశి వీళ్ళు ఆ టైంలో మీరు వెనక్కి రారు ఇంటికి అనుకుంటే అప్పుడు ఏం చేస్తారు, మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇచ్చేసి వెళ్ళిపోండి. దాంతో మీకు సమస్త ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. ఈ మంత్లో మీకు ఏమైనా వచ్చేటి ఉంటే పొరపాటున అయిపోతుంది.
ఓకే, మొత్తం క్లియర్ అయిపోతుంది. ఓకే మ్యామ్, నమస్తే.